Hello my dear friends, మీరు బిజినెస్ చేస్తున్నారా? ఆల్రెడీ బిజినెస్లో ఉన్నారా? లేదా కొత్త బిజినెస్ మీరు ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఒక ఎంటర్ప్రెన్యూర్గా మీరు ఎదగాలనుకుంటున్నారా? ఒక సక్సెస్ ఫీ పీపుల్గా మీరు మారాలనుకుంటున్నారా? ఎక్కువ ఆదాయాన్ని మీరు సంపాదించాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీరు ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లారిటీ పర్పస్ అనేది దొరుకుతుంది. మీరు ఏ బిజినెస్ చేయాలన్నా, ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారాలన్నా, మీకు ఒక లాంగ్ టర్మ్ విజన్ గో ఉండాలన్నా, ఎక్కువ ఇన్కమ్ మనీ సంపాదించాలన్నా, కోట్లు సంపాదించాలన్నా మీకు మొదటగా ఉండాల్సింది మీకు స్పష్టమైన విజన్ ఉండాలి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఎలాంటి సమస్యను మీరు సాల్వ్ చేయాలనుకుంటున్నారు, ఆ విజన్ మీకు క్లియర్గా ఉండాలి. అండ్ మీరు చిన్నగా అయినా సరే మీరు మొదలు పెట్టండి. పెద్ద పెట్టుబడి అవసరం లేదు. ఒక చిన్న ఐడియా, ఒక చిన్న ప్రోడక్ట్, ఒక చిన్న సర్వీస్తో మీరు మొదలు పెట్టండి. అండ్ కస్టమర్ నమ్మకాన్ని మీరు సంపాదించండి. బిజినెస్ అనేది మనుషుల సంబంధాల మీద ఆధారపడి ఉంటుంది. నిజాయితీగా, క్వాలిటీగా పనిచేస్తే, మీరు వాళ్ళకు సర్వీస్ ఇస్తే ఆ అదే కస్టమర్లు మీరు మీకు మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తారు. అదే కస్టమర్లు ఇంకొంతమందిని, చాలామందిని మీకు మిమ్మకు కస్టమర్లుగా వాళ్ళే మీకు బిజినెస్ అందిస్తారు. లాంగ్ టర్మ్ గ్రోత్లో మీకు చాలా ఉపయోగపడుతుంది. అండ్ మీకు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండాలి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలో నేర్చుకోవాలి. లాభం వచ్చినా నష్టం వచ్చినా డబ్బు మేనేజ్మెంట్ ఎలా చేయాలో నేర్చుకోవాలి. సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్, రిస్క్ ఎలా ఉంటుంది, ఆ రిస్క్ కంబ్యాక్ ఎలా చేసుకోవాలి, రిస్క్ను ఓవర్కమ్ ఎలా చేసుకోవాలి, ఎలా మనీని మల్టిప్లై చేయాలి, ఎక్కడ సేవింగ్ పెట్టాలి, ఎక్కడ ఆ సేవ్ చేసిన అమౌంట్ను ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, ఆ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ను ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకున్న అమౌంట్ను నీ గ్రోత్కు, నీ బిజినెస్ గ్రోత్కు, నీ లాంగ్ టర్మ్ ఫ్యూచర్ గ్రోత్కు ఎలా ఉపయోగించుకోవాలి ఆ మనీ అన్నది మీకు స్పష్టంగా తెలుసుకోవాలి. అండ్ మీరు నెట్వర్కింగ్, మెంటర్షిప్, మీరు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్, మీకు బిజినెస్ పీపుల్ ఎలా సక్సెస్ కావాలన్నా మీకంటూ కొత్త టెక్నాలజీ అన్నీ కూడా మీరు అప్డేట్గా నేర్చుకొని ఉండాలి. కొత్త ట్రెండ్స్ నేర్చుకుంటూ మీరు బిజినెస్ ఇన్నోవేషన్గా చేయాలి, కొత్త ధనంగా చేయాలి, కొత్త కస్టమర్లను అట్రాక్ట్ చేసుకునే విధంగా మీ బిజినెస్ ప్లానింగ్స్, సర్వీస్ అనేది అప్డేట్ వర్షన్లో ఉండాలి. ప్రజెంట్ టెక్నాలజీకి అనుగుణంగా అనుకూలంగా అర్థమయ్యే రీతిలో ఉండాలి.
అండ్ మీ పట్టుదల, మీ ఓర్పు అనేది చాలా కీలకం బిజినెస్లో. సక్సెస్ అనేది ఒక్క రాత్రిలో, ఒక్క రోజులో రాదు my dear friend. కష్టపడి క్రమం తప్పకుండా పనిచేస్తున్నప్పుడు, ఓర్పుతో మీరు ముందుకు వెళ్తున్నప్పుడు, అన్ని అవరోధాలను ఎదుర్కొన్నప్పుడు, స్పష్టమైన విజన్, పర్పస్, క్లారిటీ, మీ లక్ష్యం ఒకటే అయి అయినప్పుడు, ఆ లక్ష్యం కోసం మీరు పనిచేస్తున్నప్పుడు తప్పకుండా అదే మార్గంలో వెళితే విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. My dear friend, ఎంతోమంది ఇలా ఇలాంటి విషయాలు తెలియక బిజినెస్ స్టార్ట్ చేసి, ఒక ఎంటర్ప్రెన్యూర్గా బిజినెస్ స్టార్ట్ చేసి ఎంతోమంది ఫెయిల్ అయిపోతున్నారు. ఎందుకంటే బిజినెస్ ఎలా చేయాలి, ఎలా మొదలు పెట్టాలి, దాన్ని ఎలా రన్ చేయాలి, ఎలా రిస్క్ ఓవర్కమ్ చేయాలి, అవరోధాలు వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఈ విషయాలు తెలియక చాలామంది యువత అండ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి చాలా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాస్లో ఉండి మధ్యలోనే మానేస్తున్నారు, నిరాశ నిస్పృహలో ఉంటున్నారు. My dear friend, మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఎంటర్ప్రెన్యూర్షిప్ అవ్వాలనుకుంటున్నారా? మీరు మీ సొంత బిజినెస్ స్టా మొదలు పెట్టాలనుకుంటున్నారా? అయితే నాతో కనెక్ట్ అవ్వండి. నేను మీకు step by step financial and business coaching మీకు ఇస్తాను. అండ్ ఎనీథింగ్ ఏదైనా మనం నేర్చుకున్నప్పుడే, అప్డేట్ అవుతున్నప్పుడే మీరు దేంట్లో అయినా మీరు సక్సెస్ సాధించగలరు. My dear friend, ఏం మీరు ఎక్కడ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టినా, రియల్ ఎస్టేట్లో పెట్టినా, మ్యూచువల్ ఫండ్లో పెట్టినా, ఎస్ఐపిలో పెట్టినా, ఎన్ని కోట్లు పెట్టుబడి పెట్టినా, నీ పర్సనల్ డెవలప్మెంట్ కోసం నీ కోసం పెట్టుకున్న ఇన్వెస్ట్మెంటే, నీ లెర్నింగ్ కోసం, నీ అప్డేషన్ కోసం పెట్టుకున్న ఇన్వెస్ట్మెంటే the best investment in your life. ఎందుకంటే ఎన్ని డబ్బులు సంపాదించాలన్నా ఫస్ట్ నీ మైండ్ అప్డేట్ కావాలి, నీ స్కిల్స్ అప్డేట్ కావాలి, అప్పుడే నువ్వు సక్సెస్ని సాధిస్తావు. Thank you. Signing off, Ravi Siddula.